Power star pawan kalyan కోసం మొదటిసారి లైవ్ పెట్టిన చిరంజీవి గారు, megastar chiranjeevi గారు ఇలా పవర్ స్టార్ pawan kalyan కోసం లైవ్లో మాట్లాడేసరికి అందరూ కూడా ఎంతగానో షాక్కి గురైనట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. పవర్ స్టార్ pawan kalyan గురించి తెలిసిందే కదా, ఆయన మాత్రం ఎప్పుడు చూసినా కానీ చాలా చాలా నిష్కలంగా ఉంటారు. ఎందుకనంటే తను మాత్రం ఎప్పుడు ప్రజల యొక్క ఆలోచనలకి చాలా దగ్గరలో ఉండాలని ప్రయత్నిస్తారు. అందుకోసమనే తను అలా ఉంటాడు. అయితే మరి అలాంటి పవర్ స్టార్ pawan kalyan గారిపై ఎంతోమంది ప్రతిపక్ష నాయకులు ఎన్నో రకాలుగా విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా. అయితే మరి ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో మరింతగా ఇలాంటి విషయాలు ఎక్కువగా అవుతున్న నేపథ్యంలో megastar chiranjeevi గారు ఇదంతా కూడా గమనించి పవర్ స్టార్ pawan kalyan కోసం ఏకంగా లైవ్లో మాట్లాడారట. మరి ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు పవర్ స్టార్ pawan kalyan గారు అని చెప్పడం కంటే జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు అని చెప్పుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకనంటే తను ఆ యొక్క పార్టీలోనే తన జనాల యొక్క సంక్షేమాన్ని వెతుక్కున్నాడు. అలాంటి నాయకుడు ఈ ఏపీకి దొరకడం చాలా సంతోషం. అయితే అలాంటి నాయకుడిని ఖచ్చితంగా మీరు నిలబెట్టుకోవాలని, మీ బ్రతుకుల్ని బంగారు బాటలాగా మార్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవర్ స్టార్ pawan kalyan గురించి లైవ్లో మాట్లాడారట megastar chiranjeevi గారు.